హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అరుణాని. Welcome to my channel Aruna's Kitchen. మీరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా అలాగే ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మా కిచెన్లో వచ్చేసి చిమ్నీ బాగా జిడ్డు పట్టేసింది. అది ఎలా క్లీన్ చేసుకోవాలనేది ఒక చిన్న వీడియో తీసి పెడుతున్నానండి. మీకు గాన చిమ్నీ ఉంటే నేను చెప్పిన పద్ధతిలో ఫాలో అయ్యి క్లీన్ చేసుకోండి. చాలా అంటే చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఈ చిమ్నీకి జిడ్డు మాత్రము సోప్ వేసినా కానీ పోదండి. తర్వాత క్లాత్ తుడిచినా ఎలా చేసినా కానీ పోదు, జిడ్డు జిడ్డుగానే ఉంటుంది. నేనైతే ఒక రెండు నెలల నుంచి క్లీన్ చేయలేదండి. చూసారు కదా ఎంత జిడ్డు పట్టేసి ఉండదో. ఇప్పుడు దీన్ని మీకు ఇది ఎలా క్లీన్ చేసుకోవాలనేది వీడియో తీయడానికే నేను ఒక రెండు నెలల నుంచి అలాగే ఉంచేసానండి. కాబట్టి ఎక్కువగా జిడ్డు ఉంది. ఇప్పుడు దీన్ని ఎలా క్లీన్ చేసుకోవాలనేది మీకు అర్థమయ్యేలాగా చూపిస్తానండి. దీన్ని క్లీన్ చేసుకోవాలంటే మనము చల్ల నీళ్ళు వాడకూడదండి, వేడి నీళ్ళు వాడాలి. కాబట్టి నేను స్టవ్ మీద వేడి నీళ్ళు పెట్టి పెట్టాను. ఈ నీళ్ళు బాగా మరగాలండి. ఇవి మరిగేలోపు మనము షింకు ఉంటుంది కదా, ఆ షింకు రంధ్రానికి ఒక క్లాత్ కానీ లేదా కవర్ కానీ పెట్టుకోవాలి. ఈ షింకులోనే నేను ఈ ప్లేట్లు నానబెడతానండి. ఇలా షింకులో కాకుండా పెద్ద టబ్బు ఉంటే ఆ టబ్బులో అయినా కానీ నానబెట్టుకోండి. ఇలా షింకులు అయితే ఎవరికైనా అవైలబుల్గా ఉంటుంది కాబట్టి షింకులు అయితే ఈజీగా నానబెట్టుకోవచ్చు. చూసారు కదా, ఇలా రంధ్రానికి వాటర్ పోకుండా క్లాత్ కానీ లేదా కవర్ కానీ పెట్టుకోండి. ఇలా కవర్ పెట్టిన తర్వాత దీనిపైన ఒక టిష్యూ పేపర్ కూడా పెట్టుకోండి. ఇలా టిష్యూ పేపర్ పెట్టుకోవడం వల్ల ఈ కవర్ అనేది గట్టిగా నిలబడిపోతుంది, వాటర్ అనేది దిగకుండా ఉంటాయి. ఇలా అంతా పెట్టిన తర్వాత మనము చిమ్నీకి ప్లేట్లు తీసుకోవాలి. ప్లేట్లకి ఇలా బటన్ లాగా ఉంటుందండి, దాని కానీ ఒత్తామంటే ప్లేటు ఈజీగా మన చేతి కూడా వచ్చేస్తుంది. చూడండి ఎంత జిడ్డు పట్టేసిందో. ఇంత జిడ్డు కూడా ఈజీగా పోయేలాగా ఇప్పుడు చూపిస్తానండి మీకు. రెండో ప్లేట్ కూడా ఫస్ట్ ప్లేట్ ఎలా తీసామో అదేవిధంగా ఆ బటన్ కానీ నొక్కామంటే చేతికి వచ్చేస్తుంది. దీన్ని కూడా తీసి షింకులో పెట్టేసుకుందాము. ఎక్కడ ఆయిల్ పడినా జిడ్డు పడినా మనం టిష్యూ పేపర్తో తుడుచుకుంటాము, ఈజీగా క్లీన్ అయిపోతుంది. కానీ ఈ జిడ్డు మాత్రం టిష్యూ పేపర్తో తుడిచినా కానీ పోదండి. చూసారు కదా, నా చేతి కంటిన ఈ జిడ్డు టిష్యూ పేపర్తో తుడుస్తుంటే అసలు పోనే పోలటం లేదండి. ఇలా ప్లేట్లు షింకులో పెట్టిన తర్వాత ఈ ప్లేట్ల పైన రెండు లేదా మూడు టేబుల్ స్పూన్లు సర్ఫ్ వేసుకోవాలి. అది సర్ఫ్ ఎక్సెల్ అయినా ఏరియల్ అయినా ఏ సర్ఫ్ అయినా వేసుకోవచ్చండి. నేనైతే బట్టలకి లిక్విడ్ వాడతానండి కాబట్టి బయట టెన్ రూపీస్ సర్ఫ్ ఎక్సెల్ తెచ్చిపోస్తున్నాను. మీ దగ్గర ఏ సర్ఫున్నా ఒక రెండు లేదా మూడు టేబుల్ స్పూన్లు వేసుకోండి. నేను ఎప్పుడు ఈ ప్లేట్లు క్లీన్ చేసుకోవాలనుకున్నా సర్ఫ్ ఎక్సెలే వేసుకుంటానండి. మీకు అనుకూలం ఉంటే సర్ఫ్ ఎక్సెలే వేసుకోండి. ఇలా సర్ఫ్ వేసిన తర్వాత ఇందులో ఒక యాభై గ్రాములు తినే సోడా ఉంటుంది కదండి, అంటే మనము దోశల్లోకి తర్వాత బోండాలకి వేసుకుంటాం చూడండి, ఆ సోడా వేసుకోవాలి. ఈ ప్లేట్లు ఎక్కువగా జిడ్డు పట్టున్నాయి కాబట్టి నేనైతే యాభై గ్రాముల సోడా వేసేసానండి. తక్కువైతే సగమే వేసుకోండి సరిపోతుంది. తర్వాత వెనిగర్ అండి, ఇది వచ్చేసి బయట షాప్లో ఎక్కడైనా దొరుకుతుంది. మామూలుగా మనం తినే దాంట్లో వాడుకుంటాం చూడండి, ఆ వెనిగర్ కాదు, ఇలా వస్తువుల్ని క్లీన్ చేసుకునే వెనిగర్ అని అడిగితే ఇస్తారు, అడిగి తెచ్చుకోండి.
ఈ వెనిగర్ వచ్చేసి అరబాట్లు పోసుకోండి, సరిపోతుంది. నేను ఆల్రెడీ ముందు కడిగినప్పుడు అరబాట్లు వాడి ఉన్నాను, ఇప్పుడు అరబాట్లు ఉంటే పోసేసానండి. తర్వాత ఇందులో బాగా మరిగించిన వాటర్ పోసుకోవాలి. నేనైతే ముందుగానే ఈ వాటర్ పెట్టి పెట్టుకున్నాను కాబట్టి ఇవన్నీ వేసే లోపల మనకు వాటర్ కూడా బాగా మరిగిపోయాయి. ఇప్పుడు ఈ వాటర్ని ఇందులో పోసేసుకోవాలి. ఈ వాటర్ పోసేటప్పుడు జాగ్రత్తగా పోసుకోండి, ఎందుకంటే బాగా మరిగిన వాటర్ కాబట్టి చేతి మీద పడితే కాలే అవకాశం ఉంది. తర్వాత ఆవిరి మన చేతికి కొట్టినా కానీ కాలుతుందండి, కాబట్టి జాగ్రత్తగా పోసుకోండి. ఇలా నీళ్ళన్నీ పోసిన తర్వాత వీటిని ఒక నాలుగైదు గంటలు నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకోవడం పగులు వీలు కాకపోతే నైటే నానబెట్టుకోండి, మార్నింగ్ కల్లా బాగా నానతాయి. ఇలా చిమ్నీ ప్లేట్లు నానబెట్టినప్పుడే నేనేం చేస్తానంటే వంట రూమ్ కిటికీ ఉంటుంది కదా, ఆ కిటికీకి మెస్ ఉంటుంది చూడండి, ఆ మెస్సును కూడా తీసి నానబెట్టేస్తాను. ప్లేట్లతో పాటు ఇది కూడా నానతాయి. మనకు ఎంత చిమ్నీ ఉన్నా కానీ ఆయిల్ ఫుడ్ చేసినప్పుడు ఆయిల్ అనేది ఎగిరి ఈ మెస్సులకు అంటుకుంటుందండి. ఆ మెషిని ఎంత సోప్ వేసినా కానీ పోదండి. ఇలా వాటర్లో కానీ నానబెట్టామంటే ఈజీగా పోతుంది. కాబట్టి నేను ఇలా చిమ్నీ ప్లేట్లు నానబెట్టినప్పుడే కిటికీకి ఉండే మెషిన్ కూడా తీసి నానబెట్టుకుంటానండి. మీకు కానీ ఉంటే తప్పకుండా ఇలా చేసుకోండి, ఒకేసారి రెండు క్లీన్ అయిపోతాయి. చూడండి, చిమ్నీకి మనం ప్లేట్లు తీసేసిన తర్వాత చిమ్నీకి అక్కడక్కడ జిడ్డు కూడా ఉంటుంది. చూడండి ఎంత జిడ్డు ఉందో. ఈ జిడ్డు పోవడానికి కూడా మనం సోప్ వేసి రుద్దితే పోదండి. కాబట్టి ఈ ప్లేట్లు నానబెట్టాము చూడండి, ఆ వాటర్లోనే స్క్రబ్బర్తో అద్ది ఈ చిమ్నీ అంతా రుద్దాలి. చూసారు కదా, ఈ స్క్రబ్బర్తో రుద్దుతుంటేనే మనకు ఆ జిడ్డు అనేదంతా వచ్చేస్తుంది. ఈ వాటర్లో మనము వెనిగరు, తర్వాత వచ్చేసి సోపు, తినే సోడా వేస్తున్నాం కాబట్టి ఆ వాటర్తో జిడ్డు సూపర్గా పోతుందండి. ఇలా చిమ్నీ చిమ్నీ ప్లేట్లే కాదండి, ఏ జిడ్డు పట్టిన వస్తువైనా కానీ ఇలా వేడి నీళ్ళల్లో ఈ వెనిగరు, తినే సోడా, సర్పు వేసి కలిపి రుద్దుకున్నామంటే ఈజీగా పోతుంది. కొంచెం ఎక్కువగా జిడ్డు పట్టిన వస్తువులు అయితే ఆ నీళ్ళల్లో బాగా నానబెట్టామంటే, అంటే ఒకటి రెండు గంటల సేపు నానబెట్టామంటే ఈజీగా వచ్చేస్తుంది అనమాట. అంటే ఆయిల్ డబ్బాలు ఉంటాయి కదా, మనం వంటకు వాడే ఆయిల్ డబ్బా కానీ, తర్వాత ఆయిల్ పోసుకునే టిన్నులు ఉంటాయి కదా, ఆ టిన్నులైనా కానీ ఈ వాటర్లో కానీ నానబెట్టామంటే ఈజీగా ఆ జిడ్డు కూడా వచ్చేస్తుంది. తర్వాత ఆ వాటర్తోనే ఇలా వంట రూమ్కుండే టైల్స్ కూడా రుద్దుకున్నా కానీ ఈజీగా వచ్చేస్తుందండి. నేనైతే అన్నిటికీ ఈ వాటరే రుద్ది పెట్టేస్తానండి. నైటే రుద్ది పెట్టానంటే మార్నింగ్ కల్లా బాగా నానిపోతుంది. మార్నింగు కొంచెం సోప్ వేసి రుద్దేసి స్పాంజిని మంచినీళ్ళు అద్ది తుడిచేసామంటే నీట్గా వచ్చేస్తుందండి. నేనైతే వంట రూమ్ క్లీన్ చేయాలంటే నేను అదే విధంగా క్లీన్ చేసుకుంటానండి. ఇలా మనం నానబెట్టుకున్న వాటర్తో మొత్తం రుద్ది ఒక నైట్ అంతా అలా వదిలేసేయాలి. మార్నింగ్ ఎలా క్లీన్ చేసుకోవాలనేది చూపిస్తాను. ఉదయం కల్లా ఈ మెష్ వచ్చేసి బాగా నానిపోయిందండి. చూసారు కదా, జిడ్డంతా పోయి తెల్లగా వచ్చేసింది.
ఇదే మనం సోప్ వేసి రుద్దితే ఆ జిడ్డంతా పోదండి ఈ వాటర్లో, కాబట్టి ఆ జిడ్డంతా నీట్గా పోయింది. ఇప్పుడు దీన్ని బయటికి తీసి కొంచెం సోప్ వేసి వాటర్లో బాగా జాడిచి ఆరేసుకోవాలి. తర్వాత ప్లేట్లు ఉన్నాయి కదా, ఆ ప్లేట్లు కూడా జిడ్డు బాగా ఇదైపోయిందండి, మన చేతికి కూడా అంటుకోవటం లేదు. ఇప్పుడు దీన్ని స్టీల్ స్క్రబ్బర్ ఉంటుంది కదండి, దాంతో రుద్దామంటే అసలు నీట్గా వచ్చేస్తుంది అనమాట. ఆ జిడ్డు అనేది మన చేతికి అంటుకోదు, ఈజీగా వచ్చేస్తుంది. అదే మనము ఈ వాటర్లో నానబెట్టకుండా మామూలుగా సోప్ వేసి కానీ రుద్దామంటే ఆ జిడ్డంతా ఇంకా ఎగస్ట్రా అయిపోతుందండి, చేతికి కూడా ఎక్కువగా అంటుకునేస్తుంది. ఆ చేతికి ఉండేది కూడా సోప్ వేసి కడిగినా పోదండి, అంత జిడ్డుగా ఉంటుంది. తర్వాత ఆ ప్లేట్ మధ్యలో మనకు స్క్రబ్బర్తో పోదండి, కాబట్టి మన పళ్ళు తోముకునే బ్రష్తో ఇలా రుద్దామంటే చాలు, ఆ లోపల ఉండే జిడ్డు కూడా ఈజీగా వచ్చేస్తుంది. చూసారు కదా, నేనంతా అదే విధంగా రుద్ది కడిగేసాను. ప్లేట్ మాత్రం క్లీన్ అయిపోయిందండి. మరొక ప్లేట్ కూడా ఇప్పుడు ఈ ప్లేట్ ఎలా కడిగామో అదే విధంగా కడుక్కోవాలి. ఇది కూడా అదే విధంగా రుద్ది కడిగేసానండి. ఆ చుట్టుపక్కల కూడా మనం స్క్రబ్బర్తో రుద్దామంటే ఈజీగా వచ్చేస్తుంది. నేనైతే రెండు ప్లేట్ని బాగా రుద్దేశానండి. ఇలా రెండు ప్లేట్లు బాగా రుద్ది కడిగిన తర్వాత షింకుకి రంధ్రం దగ్గర పెట్టాం కదండి కవరు, తర్వాత టిష్యూ పేపరు, ఆ రెండింటిని తీసేసేయాలి. అలా తీసేసామంటే ఆ వాటర్ అన్నీ పోతాయి. కాబట్టి కవరు తర్వాత టిష్యూ పేపర్ రెండింటిని తీసేసేయాలి. నేనైతే రెండింటిని తీసేసానండి, వాటర్ అన్నీ పోయాయి. ఇప్పుడు మనం ముందుగా కడిగి పెట్టుకున్నాం చూడండి ఈ ప్లేట్లని మంచినీళ్ళతో మళ్ళీ ఒకసారి శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా రెండు కడిగి ఆ వాటర్ని పోయేంత వరకు ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసుకుందాము. ఇలా మనము నెలకు ఒకసారి శుభ్రం చేసి పెట్టుకున్నామంటే ఇంత టైం కూడా పట్టదండి. మామూలుగా ఒక గంట రెండు గంటల సేపు నానబెట్టుకుంటే చాలు. నేనైతే ఒక రెండు నెలల నుంచి ఇది క్లీన్ చేయలేదు కాబట్టి నాకు ఇంత టైం పట్టింది. మీరు క్లీన్ చేసుకోవాలనుకుంటే నెలకు ఒకసారి చేసుకోండి, వంట రూమ్ కూడా చాలా నీట్గా ఉంటుంది. ఇలా మంచినీళ్ళతో కడిగిన తర్వాత ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసుకుందాము. తర్వాత వచ్చేసి ఈ చిమ్నీని ప్లేట్లు నానబెట్టిన వాటర్తో బాగా అంతా రుద్ది పెట్టాం కదా, బాగా మార్నింగ్ కల్లా నానిందండి. తర్వాత నేను స్క్రబ్బర్తో బాగా రుద్ది స్పాంజ్ ఉంటుంది కదండి, ఈ స్పాంజ్తో మంచినీళ్ళు అద్ది రుద్దేశానండి. దీనిపై నీళ్ళు పోసి కడగకూడదండి, ఎందుకంటే దీని లోపల మోటార్ ఉంటుంది కదా, ఆ మోటార్ మీద పడితే మోటార్ పాడైపోతుంది. కాబట్టి నీళ్ళు పోసి కడగకుండా ఇలా స్పాంజ్తో నీళ్ళల్లో అద్ది నీట్గా తుడిచేసుకోవాలి. నేనైతే తుడిచేసానండి. ఇప్పుడు ఈ చిమ్నీకి ప్లేట్లు ఎలా పెట్టుకోవాలనేది చూపిస్తాను. ఈ ప్లేట్లకు వచ్చేసి ఇలా బటన్ లాగా ఉంటుంది కదండి, ఈ బటన్ లాగా ఉండేదాన్ని ఇలా గట్టిగా అదిమి చిమ్నీకి పెట్టాలి. ఇలా పెట్టి ఆ బటన్ను వదిలేయాలండి. అలా వదిలేసామంటే మనకు ఆ లాక్ అనేది పడిపోతుంది. అప్పుడు ప్లేటు కరెక్ట్గా కూర్చునేస్తుంది. తీసుకోవాలన్నా ఆ బటన్ నొక్కి తీసామంటే వచ్చేస్తుంది. వెయ్యాలంటే బటన్ నొక్కి వదిలేసామంటే కరెక్ట్గా సెట్ అయిపోతుందండి.
ఈ ప్లేట్ కూడా నేను అదే విధంగా పెట్టేశాను. చూసారు కదా, అలా బటన్ నొక్కి వదిలేసామంటే కరెక్ట్గా సెట్ అయిపోతుంది. ఇంతే ఫ్రెండ్స్, ఎంత జిడ్డు పట్టినా చిమ్నీ కూడా నేను చెప్పిన పద్ధతి ప్రకారం కానీ చేసుకున్నారంటే నీట్గా అయిపోతుందండి. అలాగే ఈ వంట రూమ్కునే టైల్స్ కూడా స్పాంజితో నీట్గా తుడిచేసాను. టైల్స్ కూడా బాగా నీట్గా క్లీన్ అయిపోయాయండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు మరెన్నో చూడాలనుకుంటే నా ఛానల్ని like, share and subscribe. Thank you for watching.